వేమిరెడ్డి ఎంక్లేవ్ సొసైటీ అధ్యక్షులు నరసింహారెడ్డి మాట్లాడుతూ బంజారాహిల్స్ రోడ్డు నెంబర్ వన్లో సర్వే నంబర్ నూట ఇరవై తొమ్మిది బై అరవై ఎనిమిదిలో సుప్రీంకోర్టు తీర్పుతో జిహెచ్ఎంసీ అనుమతులు పొంది నలభై ఒక్క మంది సేల్ డీడ్లతో చేపట్టిన నిర్మాణాలకు అడ్డుపడుతూ కొంతమంది జీహెచ్ఎంసీలోని అధికారులు కొంతమంది తమ కాలనీవాసులను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. సుకుమార్ రెడ్డి అనే వ్యక్తి ఒక ప్రముఖ ఇంగ్లీష్ పత్రికను అడ్డం పెట్టుకుని రెవెన్యూ, జీహెచ్ఎంసీ ఉన్నతాధికారులను తప్పుదోవ పట్టిస్తూ తప్పుడు ఫిర్యాదులు చేస్తున్నారని, త్వరలోనే అతనిపై చట్టపరంగా చర్యలకు ఉపక్రమిస్తామని హైకోర్టు ఇంతకుముందే not to interfere order జీహెచ్ఎంసీకి ఇచ్చిన నిర్మాణానికి ఎలా అడ్డుపడతారని ప్రశ్నించారు. త్వరలోనే తమ కాలనీవాసులందరం జీహెచ్ఎంసీ కమిషనర్ రొనాల్డ్ రాస్, ఆర్డీఓను కలిసి సుప్రీంకోర్టు తీర్పు కాపీలను, జీహెచ్ఎంసీ నుండి పొందిన అనుమతులను కోర్టు పత్రులకు వారికి సమర్పించనున్నామని, వెంటనే ప్రభుత్వం జోక్యం చేసుకుని కోర్టు ఉత్తర్వుల మేరకు నిర్మాణాలను చేపట్టేటట్టు చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
ఇది వేమిరెడ్డి ఎంక్లేవ్ బంజారాహిల్స్ రోడ్ నెంబర్ ట్వెల్వ్లో ఉన్నాము. ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇది one twenty nine by sixty eight పైకి సర్వే నెంబర్. దీన్ని గత అరవై సంవత్సరాలుగా కోర్టులో లిటిగేషన్ నడుచుకుంటూ O S twenty nine of sixty five నుంచి నడుచుకుంటూ కంటిన్యూగా టూ థౌజండ్ సెవెన్ వరకు కేసు నడుస్తూనే ఉన్నాయి. అన్ని కోర్టులలో ఎన్ని కోర్టులు ఉండాలో అన్ని కోర్టులు ఫస్ట్ టైం సిక్స్టీ ఫైవ్లో కేసు స్టార్ట్ అయ్యి టూ థౌజండ్ సెవెంటీన్ వరకు కంప్లీట్ అయింది. అన్నీ కూడా వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఎవరైతే బ్లాక్మెయిల్ చేసి మమ్మల్ని ఇక్కడ ఈ సర్వే నెంబర్ కాదు ఇంకో survey number fifty one fifty two అని ఏదైతే అంటున్నారో one twenty nine by fifty two అంటున్నారో వాళ్ళందరూ ఫస్ట్ నుంచి కూడా పార్టీలే. వాళ్ళందరూ వాళ్ళతో పాటు అవన్నీ తీసుకొని అప్పుడు అప్పుడు చూసే ఈ ఈ సర్వే నెంబర్ ఇదే అని చెప్పి చూసే పర్మిషన్ ఇచ్చినారు. ఇప్పుడు వీళ్ళు వచ్చి కాదంటే ఎట్లా అవుతుంది? అదేవిధంగా సుప్రీంకోర్టు కాదని సుప్రీంకోర్టు కన్నా ఎక్కువ కాదు కదా ఎవరు ఈ రెవెన్యూ వాళ్ళు రెవెన్యూ వాళ్ళు కూడా పార్టీలే ప్రతి కేసులో కూడా వీళ్ళు తర్వాత O S twenty nine of sixty five case నడిచిన తర్వాత వీళ్ళు బీఆర్ఎస్, మేము బీఆర్ఎస్ పోయినా కూడా మేము పెద్దగా ఎవరి మీద దౌర్జన్యం చేసింది లేదు, మేము ఇది చేసింది లేదు. అటువంటి అప్పుడు పార్టీని అడ్డం పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం అది సబబు కాదు. ఆ సుకుమార్ రెడ్డి పేపర్ చూసుకొని ఆ దక్కన్ క్రానికల్ అంటే ఏదో ఫ్రీ వచ్చినట్టు ఫ్రీగా దక్కన్ క్రానికల్ వేస్తుంది వాళ్ళ బంధువులది కాబట్టి ఆయన ఇష్టం వచ్చినప్పుడు దక్కన్ క్రానికల్ వేసుకొని అందరిని ఆఫీసర్లను భయపెట్టించి భయభ్రాంతులను చేసి మీరు దీని మీద చర్య తీసుకుంటారు లేదని చెప్పి ఫోర్స్ చేయటం, ఆ ఆఫీసర్లు కూడా పాపం ఏం చేస్తారు, వాళ్ళు కూడా న్యాయం ఎక్కడుందో వాళ్ళు చేయాలని చెప్పి కూడా వాళ్ళు కూడా చూస్తున్నారు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.